సర్వము సర్వమునిచ్చెను గలవాడు. ఆసముతో ఎంతో దయగలవాడు. స్మరించెదము చేసిన మేలులన్నిటినీ. స్మరించెదము.
పరిశుద్ధుడవైన మా తండ్రి, మహోన్నతుడవైన మా దేవ, మీ పాద సన్నిధిలో చేరి మీ ప్రియ కుమారుడు మా రక్షకుడైన యేసు క్రీస్తు నామమున మీకు స్తోత్రములు చెల్లిస్తూ ఉంటున్నాము. దయగలిగిన మా దేవ, ఈ సంవత్సరం కూడా బేతనియాలో VBS కలిగి ఉండే దాని కొరకు మీరు ఎంతో సహాయపడుతూ వచ్చారు. దయగల తండ్రి, మరి చెన్నై నుండి రాగలిగిన గాస్పల్ టీమును బట్టి మీకు స్తోత్రములు చెల్లిస్తూ ఉంటున్నాము. అయ్యా, ప్రియులందరినీ పేరు పేరున మీరు జ్ఞాపకం చేసుకునండి. ఐదు దినాలు ప్రభువా వారు మా మధ్యలో ఉండి ఎంతో మీ పనిలో ప్రయాసపడి ఉంటుండగా వారికి మీ దీవెనలు దయచేయమని ప్రార్థన చేస్తూ ఉంటున్నాం. ఇంకా భవిష్యత్ దినాల్లో బలపరిచి వాడుకోవడమని మీకు మనవి చేస్తూ ఉంటున్నాం. అయ్యా, పేరు పేరున ఒక్కొక్కరిని జ్ఞాపకం చేసుకుని వారికి మేలు చేయమని మీకు మనవి చేస్తూ ఉంటున్నాం. దయగల వారి యొక్క సమర్పణను బట్టి, వారి యొక్క ప్రార్థనా జీవితాన్ని బట్టి అయా తండ్రి, వారి యొక్క ప్రయాసం అంతటిని బట్టి మీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉంటున్నాం. జరిగించబడుతూ వచ్చిన పరిచర్య అంతటిని కూడా మీరు ముద్రించి ఫలింపులోకి తీసుకుని రమ్మని మీకు మనవి చేస్తూ ఉంటున్నాం నాయన. తిరిగి ఈ దినం నాయన మరి చెన్నైకి వెళ్తుంటుండగా సహాయపడుతురండి. ఇక్కడ నుంచి ఆటోల్లో నాయన అయ్యా మరి తెనాలి స్టేషన్కి వెళ్ళే విషయాన్ని సహాయం చేయండి. అక్కడి నుంచి ట్రైన్లో ప్రభువా మరి చెన్నై తెలంగాణ వెళ్తుండగా సహాయపడుతురండి. అయ్యా వారి యొక్క గృహాలకు చేరేంత వరకు కూడా మీ భద్రతనివ్వండి తండ్రి. నీ రాకపోకలు యెహోవా నిన్ను కాపాడునుగాక అని మీ వాక్యం రాయబడిన మాట నెరవేర్చండి ప్రభువా. అయ్యా తన యెరూషలేము చుట్టూ పర్వతములు ఉన్నట్లు ఇది మొదలుకుని యెహోవా తన ప్రజల చుట్టూ నీ వాక్యం రాయబడిన మాట ప్రకారము అయా తండ్రి మీ భద్రత అనుగ్రహించండి. అయా అపవాది క్రియలు లయపరచుటకే దేవుని కుమారుడు ప్రత్యక్షమైన నీ వాక్యం రాయబడిన మాట ప్రకారము అపవాది క్రియలన్నింటినీ మీరు లయపరచండి నాయన. దేవ మా ప్రార్థనలు అంగీకరించండి. దయగల తండ్రి, నమ్మకమైనటువంటి మా ప్రభువ వారి యొక్క ప్రయాసం అంతటి మీరు ముద్రించి బహుమానం దయచేయమని ప్రార్థన చేస్తూ ఉంటున్నాం. దేవ ఇక్కడ చేరి ఉన్న ప్రతి ఒక్కరిని మీరు జ్ఞాపకం చేసుకుని వారికి కూడా మేలు చేయండి. ఈ యొక్క ఐదు దినాల పరిచర్యలో ప్రభువ ఆయా విధాలుగా సహకరించి సమర్పించుకుని అయా తండ్రి ప్రయాసపడుతూ వచ్చిన ప్రతి ఒక్కరికి నాయన మీరు బహుమానం దయచేయమని ప్రార్థన చేస్తూ ఉంటున్నాం. దేవా కనికరించండి. సమయంలో మేమందరం ఏకీభవించి మానస కొరకు ప్రార్థన చేస్తూ ఉంటున్నాం. గర్భఫలం యెహోవా ఇచ్చు బహుమానం అని మీ వాక్యం రాయబడిన మాట ప్రకారం ఆ బిడ్డకు మీరు గర్భఫలం ఇచ్చి అయా తన సంతోషాన్ని పరిపూర్ణం చేయండి. నవీన్ కుమార్ని దర్శించి ఇరువురికి రక్షణ దయచేయండి. అయా ఇక్కడ చేరిన ప్రతి ఒక్కరిని పేరు పేరున జ్ఞాపకం చేసుకుని మేలు చేయమని మీ కృప కలిగిన హస్తములకు అప్పగించుకుంటూ నాం తండ్రి. ఓ ప్రభువా, మా ప్రార్థన మీరు అంగీకరించి మీరే మహిమ పొందమని యేసు క్రీస్తు ప్రభు నామమున ప్రార్థించి స్తుతించి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, ప్రభు యేసు క్రీస్తు వారి యొక్క కృప, పరిశుద్ధాత్మ చెన్నై వెళ్తున్నటువంటి ప్రియులతోను మనతోను సకల పరిశుద్ధులతోను సదాకాలం ఉండును గాక. ఆమేన్.
बोलो जिंदा खुदावंद ईसा मसीह की, जल्दी आने वाला यीशु मसीह की। हालेलुया।
హల్లే.